హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే ఇక్కడ గుడివాడ నుంచి ముప్పై కిలోమీటర్ల లోపలికి గొల్లేపల్లి అని చెప్పి ఒక విలేజ్లో చేపల చెరువులు ఉన్నాయి సార్ వాళ్ళు. ఇక్కడైతే పట్టుబడులు జరుగుతున్నాయి ఈరోజు. ఆ పట్టుబడులు ఎలా జరుగుతాయి ఏంటి చూపిస్తాను మీకు. ఇక్కడైతే మేతలు దింపుతున్నారు లారీతో, చేపల మేత. ఇవన్నీ చెరువులు, వేరే వేరే ఓలి చెరువులు ఉంటాయి ఇక్కడ. ఇదైతే మా సార్ వాళ్ళ చెరువు. అండ్ వల్ల ఆగుతున్నారు. ఇదైతే మా బండి ఫార్చునర్. చెరువు మొత్తం కాకుండా సగమే లాగుతున్నారు. ఇది ఎనభై ఎకరాల చెరువు. మొత్తం రౌ ఇందులో ఒక పదిహేను ఎకరాలు మాత్రమే లాగుతున్నారు. ఒకవైపు నుంచి వల లాక్కుంటూ వచ్చి ఇంకోవైపు పడవల మీద వల పెట్టి అలా లాగుతున్నారు. ఈ టాటర్ సపోర్ట్తో వల లాగుతారు అన్నమాట. మనుషులైతే చేతులతో లాగలేరు ఎక్కువ, అందు గురించి సపరేట్గా ఇలా లాగుతారు.
ఇప్పుడు దగ్గర బాబు, మీరు అందరూ పక్కన అక్కడ పిల్లలు తక్కువ వాళ్ళు లేరు అసలు.
అసలు చేప బతికే ఉంది చూడు, ఎవరో వచ్చేది.
వలలో ఇరుక్కొని చేప చనిపోయింది. ఆ చేపను తీసి పక్కన పడేస్తారు. అలాగే ఇక్కడ వచ్చి ఈయన కర్రతో ఎందుకు కొడుతున్నాడు అనుకుని మీరు అనుకోవచ్చు. ఇక్కడ చేప వల లాగే గ్యాప్లో నుంచి బయటికి వెళ్ళిపోతూ ఉంటుంది వలలో నుంచి, అందు గురించి అని చెప్పి ఆ కర్రతో కొడుతుంటే దూరం దూరం వెళ్తూ ఉంటాయి. ఈ చెరువులు వచ్చేసి చిన్న చిన్న చెరువులు, రొయ్యలు చెరువులు. ఈ ఆక్సిజన్ ఫ్యాన్లు ట్వంటీ ఫోర్ అవర్స్ తిరుగుతూనే ఉంటాయి. రొయ్యలకి ఆక్సిజన్ కా ఎక్కువగా కావాల్సి వస్తుంది. మేత వేసే టైంలో మాత్రమే ఆ ఫ్యాన్లు ఆఫ్ చేస్తారు, మళ్ళీ అమ్మటే ఆన్ చేస్తారు. చెరువు చెరువు గట్లు అయితే ఇలా ఉంటాయి. అటు ఇటు చెరువు ఉండి మధ్యలో గట్టు. చాలా జాగ్రత్తగా నడపాలి. వర్షా టైంలో అయితే బండి లారీలు కానీ ఏమాత్రం జార్నీ అంటే చెరువులోకి వెళ్ళిపోతాయి బళ్ళు. చాలా జాగ్రత్తగా నడపాలి గట్ల మీద.
అక్కడ చేప అక్కడ చెప్పండి, ఎందుకు కనపడుతుంది మీకు?
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.